Nellore city Allipuram dumping yard ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు. Jigma Global Environ Solutions Private Limited ఆధ్వర్యంలో చేపట్టిన రీసైక్లింగ్ పనులు పరిశీలించారు. బయో మైనింగ్ రీసైక్లింగ్ యూనిట్ ను బటన్ నొక్కి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Swachh Andhra Corporation M D Anil Kumar Reddy, Pollution Control Board chairman Krishnaiah, అధికారులు, టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సార్ కృష్ణయ్య సార్ కనిపించలేదు సార్.
స్టార్ట్ అయింది.
ఒరే తొందరగా పోండి, సైరన్ పోతుంది.
ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి సార్. బ్యాక్ సైడ్ నుంచి
ఒరే ఒరే ఒరే.
సెకండ్స్ ఉంటాయి సార్. అన్ని ఆటోమేషనే సార్. స్కేడాలే ఆన్ అవుతాయి సార్. వెనకాల నుంచి స్టార్ట్ అవుతాయి సార్. మళ్ళీ ఇక్కడ ఫీడింగ్ చేసాం సార్ మన మెటీరియల్. ఒక ఐదు నిమిషాలు పడతాయి సార్. ఒకటి ఒకటి స్టార్ట్ అవుతాయి. గ్రీన్ కలర్లో లాగా వస్తాయి సార్. స్టార్ట్ అవుతాయి. ఆ, అవును సార్. ఆటోమేషన్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. ఇది అన్ని కన్వే సార్. ఇది అన్ని ట్రామల్స్ సార్. ఒకటి, రెండు, మూడు ట్రామల్స్. ఇక్కడ வந்து డిఆర్ఎస్ సెపరేట్.
చక్కగా ఇంట్లో కూడా సంకల్పం చేసి నాలుగింటికల్లా లేచి అక్కడ కూడా ముందు మేము ఏదైతే మీకు అదంతా మంచి జరగాలని కోరుకుంటామో ముందు మాకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది కదా, దాని ప్రకారం చేశాం సార్. మీ అందరికీ మంచి శుభం జరగాలని కోరుకుంటూ అయ్యా అక్కడ ఒక యాభై టెంకాయలు ఉన్నాయి, గుమ్మడికాయ ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద నమ పార్వతీపతే హర హర మహాదేవ.
ఈ వేస్ట్, ఎందుకంటే ఎలక్ట్రానిక్ వస్తువులు మన ఇళ్లలో ఉంటాయి, చెడిపోతాయి, అవి తీసుకుపోయి ఎక్కడో పడేస్తాం. అయితే ఈరోజు ఈ వేస్ట్ అంతా తీసుకొని దాన్ని రీసైకిల్ చేసే ఆర్గనైజేషన్స్ వచ్చినాయి. మన ఇళ్లలో చెడిపోయిన టీవీలు కావచ్చు, ఎలక్ట్రానిక్లు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఏది చెడిపోయినా వాటిలన్నింటినీ మనం ఇస్తే అవి తీసుకొని రీసైక్లింగ్ వాళ్ళు కొంత అమౌంట్ కూడా ఇస్తున్నారు. అందుకని ప్రతి మున్సిపాలిటీలోనూ ప్రతి మున్సిపాలిటీలో సచివాలయాలు వీటిని తీసుకునేటట్టుగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. సచివాలయాలు, ఏ సచివాలయంకైనా ఈ వే ఈ వేస్ట్ ఇస్తే దాన్ని తీసుకుంటారు. అక్కడ నుంచి యాక్చువల్గా కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి ప్రత్యేకంగా, అవి తీసుకుపోయి వాళ్ళు ఒక కంపెనీలాగా పెట్టుకొని ఒక ఫ్యాక్టరీ పెట్టి దాంట్లో ఒకటి సెగ్రిగేట్ చేసి మళ్ళీ రీసైకిల్ చేస్తున్నారు. దాంట్లో ఉన్న పార్ట్స్ అన్ని తీసి అటువంటి కంపెనీలు వచ్చినాయి, వాళ్ళు అవి తీసుకుపోయేసి రీసైకిల్ చేస్తారు. ఆ థీమ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.